ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు Piduguralla cooking channel మళ్ళీ మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఏంటి అర్థమైపోతుందా? చూస్తేనే అర్థమైపోతుందండి మీకు. వెంటనే క్యాచ్ చేసేస్తున్నారు నా మాట, నా వీడియోని. చూసారా? ఇది సొరకాయ అండి. మన సొరకాయ తెలుసు కదా, సొరకాయ ఎంత హెల్త్కి మంచిదో మీ అందరికీ తెలుసు, చెప్పకూడదు. సొరకాయ కూడా రసం తాగుతారు, అది ఎంత హెల్త్కి మంచిదో అందరూ. ఇదిగోండి, సొరకాయ తులుం పట్టిందండి. సొరకాయతో తులుం పట్టా, తులుం పట్టి ఒక కప్పు సొరకాయ, ఒక కప్పు వచ్చేసి ఇది పచ్చిమిరకాయ, ఇది పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఉప్పేసి మిక్సీకి పట్టానండి. మళ్ళీ చెప్తున్నానండి, ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చెప్తున్నా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయ, జీలకర్ర ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అల్లం లేదు కాబట్టి నేను అల్లం కూడా వేయలేదండి. ఉప్పేసి మిక్సీ పట్టా. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసే, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది పావు కప్పు అండి, పావు కప్పు పేస్టు. బీ పిండి మెయిన్ మనకు బీ పిండి, బీ బీ పిండి ఈ కప్పుతో మూడు కప్పులు తీసుకున్నానండి. ఇదే కప్పుతో నేను మూడు కప్పులు బీ పిండి, సాల్ట్ తగినంత. ఈ ఐటెంతో నేను ఏం చేయబోతున్నా తెలుసు కదా, తెపాల చెక్కలు. తెపాల చెక్కలండి, మన ఆంధ్ర స్టైల్లో తెపాల చెక్కలు చేయబోతున్నాండి. ఎంతో టేస్టీకరమైన వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఈ కప్పుతో మూడు కప్పులు అన్నా కదా, ఇదిగోండి మూడు కప్పులు, ఇదిగోండి మూడు కప్పులు బీ పిండి, ఇదిగోండి మూడు కప్పులు. ఇది పేస్టు ఇందాక చూపించాకండి. ఈ పేస్ట్ మొత్తం కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తులుము, ఈ కప్పు తులుము అండి, కప్పు తులుము కూడా ఇలా వేసుకోవాలి. తగినంత సాల్ట్, ఇప్పుడు తగినంత మనం సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి సాల్ట్ ఇందాక దాంట్లో కూడా వేసాం కాబట్టి తక్కువ కొంచెమే పట్టిద్దండి, కొద్దిగా మీకు సరిపోయేంత వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం ఇలా మిక్స్ చేయాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ పడతాయండి, వాటర్ కావాలంటేనే పోసుకోవచ్చు, కొంచెమే వాటర్ పడతాయండి. ఇది తడి ఉంటుంది కదా సొరకాయ, అందుకని వాటర్ తక్కువగానే పడతాయండి మనకి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ముద్ద చూడు ఎంత చక్కగా వచ్చిందో, ఇలా రావాలండి ముద్ద. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా మనం ముద్దలాగా అంతా కలిపేసేసుకోవాలి. ఉప్పు అన్నీ కరెక్ట్గా కడి కలిపేటట్టు చూసుకొని ఇట్లా ముద్దలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక క్లాత్ అండి, ఒక క్లాత్ తీసుకొని, ఒక క్లాత్ అయితే క్లాత్ మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకొని ఇది కొంచెం తడుపుకొని ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకొని తడి చేసుకొని ఇలా చేసుకోవాలి. చూసారుగా ఎంత బాగుంటాయి అనుకున్నా, చాలా బాగుంటాయి. ఇలా చేసేసుకోవాలి.
చూడండి, చక్కగా మనం ఆయిల్లోకి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఇలా ఇలా వచ్చింది, పైకి వచ్చింది ఆయిల్. మరి ఎక్కువ కాకూడదు, మరీ తక్కువ కాదండి. మిల్లిట్లో కాగబెట్టుకోవాలండి ఆయిల్. ఇట్లా కాగబెట్టుకున్నాక ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా కుదిరిందండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకుందామండి మనం ఇట్లాగా. చక్కగా ఇలా రెడీ అయిపోయినాయండి. ఎంత బాగున్నాయో చూసారా. ఇప్పుడు వానలు పడుతున్నాయి కదండి మనకి, వాతావరణం వానలు చెప్పారు కదండి మూడు రోజులు. ఈ వానలకి వేడి వేడి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి. ఉదయం పూట టిఫిన్ లాగా, నేను టిఫిన్ లాగా చేశానండి, ఉదయం చేసా. ఎంత బాగున్నాయి చూసారా తపాలా చెక్కలు. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి చక్కగా మనకి తెపాల చెక్కలు రెడీ అయిపోయినాయండి. వేడి వేడి తెపాల చెక్కలు ఇలా వేసుకొని మన పండు మిరకాయల పచ్చడి ఉంటుంది కదా, అది కానీ చట్నీ కాంబినేషన్లో అద్దిరిద్దండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉందో. మన సొరకాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డతో టేస్టీకరమైన ఆంధ్ర తెపాల చెక్కలండి. సూపర్గా అండి, ఎంత బాగున్నాయో చూసారా. వేడి వేడిగా ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఇది కానీ మీరు తయారు చే ప్రిపేర్ చేసుకొని నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ నచ్చితే మీరు తయారు చేసి ఇంట్లో బాగా నచ్చితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. రెండు సార్లు వచ్చింది ఈ వీడియోలో, నేను రెండు సార్లు చెప్పాను ఫ్రెండ్స్, మీకు ఏమనుకోమాకండి. చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి. పొద్దున్న ఇప్పుడు చలికి వేడి వేడి తపాల చెక్కలండి, సూపర్ కాంబినేషను. Bye friends.